హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel anjivision. పిల్లల తల్లుల కుక్కలు నా teastall డబ్బా దగ్గరకు వస్తున్నాయి. ఎందుకంటే అవి ఆకలితో ఉంటాయి. పిల్లల్ని అన్నాయి కదా, ఆకలితో ఉంటాయి. ఏమైనా వేస్తారనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తున్నాయి. ఈ వీడియో ద్వారా వాటిని చూడండి. ఇదిగో లిల్లీ పప్పి తన పిల్లల్ని విడిచిపెట్టి నా టీ షాప్ దగ్గరకు వచ్చింది. పట్టుకున్నాను. మంచిది దగ్గర వచ్చి. నీ పిల్లలు అక్కడ లోపల ఉన్నాయి. ఏమైనా వేస్తారేమోనని ఆశతో వచ్చింది. ఇప్పటికే బ్రెడ్, బిస్కెట్స్, ప్యారలైజ్ బిస్కెట్స్ వేశాను. తిన్నది. మళ్ళీ ఇంకా కావాలనే ఉద్దేశంతో ఇక్కడ కూర్చున్నది. పిల్లల్ని విడిచిపెట్టి వచ్చింది చూడు. ఆకలి ఎంతటి పనికైనా తెగిస్తుంది అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని నాకు అనిపించింది. నాకు కూడా నా జీవితంలో చాలాసార్లు ఆకలితో ఉన్నప్పుడు కోపము రగిలిపోతుంటుంది. అంతటి కోపానికి కూడా ఆకలి గురి చేస్తుంది, మనలో ఉన్న శక్తిని నశింపజేస్తుంది. చూడు, ఏ తల్లి కూడా తన పిల్లల్ని విడిచిపెట్టి రాదు. కానీ లిల్లీ పప్పి ఇంకా తల్లిగాని తల్లి కుక్క కూడా వచ్చిండే. ఆ తల్లిగాని తల్లి కుక్క వెళ్ళిపోయింది, ఇప్పుడే తిని వెళ్ళిపోయింది. ఈ లిల్లీ పప్పి మాత్రం ఇక్కడనే ఉంది. ఏం చేయాలి అబ్బాయి తక్కువ? ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం, ఇది దీని దినచర్య. అక్కడ పిల్లలు ఏమైనా కానీ అని విడిచిపెట్టింది. కానీ పిల్లల్ని చాలా సురక్షితంగా చూసుకుంటుంది లిల్లీ పప్పి. 3 puppies పెట్టింది. ఆ 3 కూడా ఈ లిల్లీ పప్పి మాదిరిగానే ఉన్నాయి, మొత్తం వైట్గానే ఉన్నాయి.
ఏ పప్పి, లిల్లీ, పా నడు. నీ పిల్లలు ఆడ ఉంటే ఈడ ఎట్లా? నడు.
ఏమైంది? పసుపు వేసిందా?
పసుపు వేసిన, దెబ్బ తాకింది. పసుపు వేసిన వెనక. కాదు, ఈ పిల్లలు విడిచిపెట్టి ఈడికొచ్చింది చూడమా ఇంతకు.
చల్లగా ఉంది.
ఆకలి అయింది, ఇంకా జాంకు బిస్కెట్లు బన్నులు వేస్తాం కదా, ఇంకా తినుకుంటుంటుంది. ఇంకా ఆ పిల్లల్ని ఎవరైనా ఎత్తుకపోక అన్నట్లు ఉంచాడు అసలు ఇది. మళ్ళీ మూడు పిల్లలు పెట్టింది కదా, మళ్ళీ మంచిగా పెట్టుకుంటుంది అసలు ఇది. ఏ లిలీ, నడు. ఏం చేస్తున్నావు చెప్పు?
అన్న, పైసలు ఇస్తా సాయంత్రం.
పనడా దా, పనడా ఇంటికా నడా నడరా. ఏ లిలీ, నీ పిల్లల్ని ఎవరన్నా ఎత్తుకపోతే ఎంత? నడు పా ఇంటికి, నడు నడు పో, ఎత్తుకపోతారు స్వల్ప, నడు. పోతుంది ఇంటికి. ఏ నీవెక్కడ మళ్ళీ ఎక్కడికి వస్తున్నావు ఇంతకు? పిల్లల్ని చూపి. ఇదిగో తల్లిగాని తల్లి కుక్క కూడా వచ్చేసింది. స్కూల్లో తన పిల్లల్ని అక్కడ ఉంచి ఆకలి అయిందో ఏమో ఈ teastall డబ్బా కాడికి వచ్చింది. ఇక్కడ పక్కనే తన పెద్ద కొడుకును గొలుసుతో కట్టేశాను. అటు ఇటు వెళ్తుంది, ఇది ఒక దగ్గర ఉండదు, అల్లరి పిల్ల. ఇప్పటికే ఈ తల్లిగాని తల్లికి పాలు బ్రెడ్ వేసేయడం జరిగింది.
డబ్బా ఓపెన్ అయినంబడే ఈ teastall డబ్బా దగ్గరకు వస్తుంది. ఎందుకంటే ఆకలి అవుతుంది కదా, ఆ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినట్టు నాకు అర్థమైంది. అమ్మా, పిల్లలు విడిచిపెట్టి ఇక్కడికి వచ్చినా ఎన్నిసార్లు వస్తా చెప్పు. ఏ దా, తిన్నావు కదా బ్రెడ్ పాలు. ఏ జరుగు. అరే నీ అమ్మ, నీకు బట్టలు అని తెలియదు, ఏం తెలియదు అసలు. మాలకం కాళ్ళు తీసి పైన వేస్తావా? అడా అదా అడా పిల్లలు విడిచిపెట్టి ఎట్లా వస్తావు నువ్వు? ఇంతకు తల్లివేనా? ఇంతకు తల్లివే, తల్లివేనా చెప్పు. ఈ పిల్ల మాత్రం గప్చుప్పుగా వండింది. గొలుసు ఇడిస్తే తెలుస్తుంది దీని ఆట, పరుగో పరుగు. అందుకే గొలుసుతో కట్టేయడం జరిగింది. ఇక్కడ వచ్చే కస్టమర్లకు కూడా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో కట్టివేయడం జరిగింది. తల్లి కానీ తల్లి కుక్క రోడ్డు మీదనే ఉంది. ఇంకా తిన్నది అటు ఇటు చూస్తుంది, కానీ ఇంకా ఆకలితో ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. అన్నం వండలేదు కదా, వండిన తర్వాత దానికి వేయడం జరుగుతుంది. దా దా పిలిస్తే చాలు వచ్చేస్తుంది, ఏమైనా వేస్తారేమోనని. బ్రెడ్లు అన్నీ దివిటి పాలవుతున్నాయి. తిన్ తిన్. పిల్ల చూస్తుంది నాకు లేదని. ఇదేమో తల్లి కదా, కాన్పైన తల్లి కాబట్టి తింటే పిల్లలకు పాలు బాగా ఇస్తుందనే ఉద్దేశంతో వేయడం జరుగుతుంది. దీన్నే అదనుగా చూసుకుని మళ్ళీ మళ్ళీ వస్తుంది, మళ్ళీ మళ్ళీ వస్తుంది teastall డబ్బా దగ్గరకు. ఇంకేంది నడు, తోక ఏం ఊపొద్దు నువ్వు, నడు. పరడు దా. అమ్మా తల్లి, నీ పిల్లల్ని ఎవరైనా ఎత్తుకెళ్తే ఏం చేస్తావు చెప్పు? నువ్వు చూస్తున్నావు అక్కడ, ఏం చేస్తావు చెప్పు?
దా. నీ పిల్లలతో పోతావా పోవా చెప్పు? పిల్లలతో పోతావా పోవా ఇంతకు? ఆ? ఎవరన్నా ఎత్తుకపోయిండు అనుకో, ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు? ఏ తల్లి, ఏం చేస్తావు? పిల్లల దగ్గర ఉండకుండా ఇక్కడ వస్తున్నావు. ఆ? చెప్పు, పిల్లలు కావాలా వద్దా నీకు? ఆ? పన్నెండు నడు అదా పా నడు. పిల్లలతో అనుకో తిన్నా కదా, పోతావా పోవా చెప్పు? పా నడు.